சரி தான கேக்குது ஆனா கேக்குது ஆ हां பரோ அந்த எல்லாம் வரவும் ஆ ஆ வேற வேலைங்க అక్షరాలకు నడకలు అశించినట్టుగా గొప్ప మహనీయుడు పత్రికా రంగానికి దిక్స్గా నేర్చిన మేధావి పత్రికా రంగాన్ని కొత్త మలుపులు తిప్పినీ అక్షర సేనాని శ్రీ రామోజీరావు గారు మన మధ్య లేకపోవడం చాలా ఆయనకరం నిజంగా పత్రిక అంటే ఎలా ఉండాలి ఒక పత్రికా రిపోర్టర్ ఎలా ఉండాలి గ్రామీణ ప్రాంతాల్లో పనిచేసే రిపోర్టర్లు విలేకరులు ఏ విధంగా వార్తలు మలచాలి వాటిని ఎలా ప్రజెంట్ చేయాలి మళ్ళీ ఎలా ప్రింట్ చేయాలి ఒక పేపర్ బాయ్ దగ్గర నుంచి ఎడిటర్ దాకా ఏం చేయాలి ఎలాంటి విధి విధానాలు ఉంటాయి ఎలా ఒక సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్ళవచ్చు ఆ సమాచారాన్ని ప్రజలకు ఉపయోగకరంగా ఎలా మలచవచ్చు దాన్ని ఆ వార్తతో ఆ సమాచారంతో ప్రభుత్వంలో ఎలాంటి చలనం కలిగించవచ్చు అన్న ప్రతి అంశాన్ని లోతుగా స్పృశించిన మన రామోజీరావు గారు ఈరోజు అస్తమించారు వారి బాటలో పత్రికా ప్రపంచం తెలుగు పత్రికా ప్రపంచం కొనసాగుతూనే ఉంటుంది పత్రికా ప్రపంచానికి ఆయన చేసిన సేవలు చిరస్మరణీయం ఆయన బాటలోనే మేమంతా ముందుకు వెళ్ళేందుకు ప్రయత్నిస్తూనే ఉంటాం ఆయన ఆశీస్సుడు పత్రికా రంగాలకి ఉండాలని కోరుకుంటూ ఆయన ఆత్మశాంతిని కోరు కోరుతూ భగవంతునికి ప్రార్థిస్తాం అక్షర సూర్యుడు అస్తమించిన రోజు చాలా బాధాకరం అయితే ఆయన పచ్చళ్ళతో ప్రపంచంలోకి అడుగుపెట్టి పత్రికా రంగాల్లో నూతన వరుడికి నాంది పలికి పత్రికలతోనే కాదు రాజకీయ ఇచ్చిన కాదు రాజకీయాలను కూడా శాసించే స్థాయికి ఎదిగి అయినా అందరిలో ఒదిగున్న గొప్ప వ్యక్తి ఆ మహోన్నత వ్యక్తి మరణం అందరికీ కలిసివేసే అంశం ఆయన ఇంకా కొంతకాలం భద్రతలు అనుకుని అందరూ ఆశించారు అనుకోకుండా ఆయన మరణించాలనే వార్త ఈరోజు మార్నింగ్ తెలియగానే మొత్తం దేశవ్యాప్తంగా అసలుని వాళ్ళు అర్పిస్తున్నారు అంటే అలాంటి మహనీయులు మనలో నుండి సామాన్యంగా సామాన్యుల నుండి ఓ మాన్యునిగా ఎదగడం చాలా హర్షణీయం ఆయన అస్తంభించడం పాలక అధినేత భారతదేశుడు రామోజీరావు గారు పత్రిక రంగానికి రంగంలో ఒక గ్రామీణ ప్రాంతానికి సైతం పత్రికను తీసుకెళ్ళడానికి ఆయన చేసిన కృషి ఎరుగుద ఒక ఈనాడు కాకుండా ఏర్పాటు చేసి గ్రామీణ ప్రాంతాలకు చిన్న చిన్న వార్తలను కూడా కవర్ చేయడంతో పాటు దాంతోపాటు ప్రాంత విజయవాడ ప్రయజీలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ప్రతి సామాన్య ప్రతి వార్త అందాలి అది అందరి అందరినీ కూడా కలుపుకోపోయి అందరినీ ఒక విధిగా ఖాళీగా కూడా పత్రిక రంగంలో ఆయన చేసే పూజిస్తే అమ్మ ఆయన మరణించడం పత్రిక రంగానికి విషయంలో ఈనాడు దినపత్రిక అధినేత మరి పత్రిక వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ రామోజీరావు గారు ఈరోజు మరి మరణించడం చాలా విచారకరం బాధకరం అని చెప్పేసి ఈ సందర్భంగా ఆయనకు చెందితల జిల్లా పట్టణం అంబేద్కర్ విగ్రహం వద్ద మరి పాత్రికే సోదరులందరం జర్నలిస్టుల ఆధ్వర్యంలో ఆధ్వర్యంలో నిరాలు అందించడం జరిగింది మరి ఆయన ఒక వ్యక్తి కాదు వ్యవస్థ చేయడం జరుగుతుంది మరి అలాగే రామోజీరావు గారు ప్రారంభం నుంచి ఒక నలభై నలభై సంవత్సరాల నుంచి పత్రిక విలేకరులు కింద ఎలా ఉండాలి ఏంటిదని చెప్పేసి మరి విలువలు తెచ్చినటువంటి మరి ఆయన అంతటి మేధాశక్తి వ్యక్తి మరి ఆయన మనం మధ్య లేకపోవడం బాధకరం అని చెప్పేసి ఈ సందర్భంగా గుర్తు చేయడం జరుగుతుంది అలాగే మరి మున్ముందు తప్పకుండా ఆయన సూచనలు కూడా పాటిస్తామని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తారు